తాండ్యాల గ్రామానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు పెద్దలు ఆది సీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే కాంగ్రెస్ పార్టీలో కథలాపూర్ మండలంలోని వివిధ హోదాలో ఉన్న మరియు పెద్దలందరికీ పేరు పేరున, ఎందుకంటే అందరి పేర్లు చెప్పాలంటే నేను కొత్తగా వచ్చిన ఒక్కలేదు మర్చిపోయినా బాధపడతాను కనుక ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకు తెలుపుకుంటూ, మరియు నాతో పాటు తాండ్యాల గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీలో బలోపేతానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, అట్లనే పెద్దలు చాలా రోజుల నుంచి గ్రామంలో నాతో వెన్నట్టు ఉంటూ నన్ను ముందుకు నడిపించినటువంటి నా ఎంబడి వచ్చిన మీకు మరియు పాత్రికేయులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనం పార్టీ మారడానికి కారణాలు చాలా ఉన్నాయి. నేను బీఆర్ఎస్ పార్టీలో మండల అధ్యక్షుడిగా చేసినప్పటికీ తాండ్యాల గ్రామంలో ఏ ఒక్కడికి కూడా అభివృద్ధి నోచుకోలేని పరిస్థితి నన్ను గడిచిన రెండున్నర సంవత్సరాలలో ఇబ్బంది పెట్టినది. ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి, తాండ్యాలలో ఉన్న ప్రతి గ్రామ కార్యకర్తకు తెలుసు. నేను మండల అధ్యక్షుడిగా ఉండి కూడా నా గ్రామానికి ఒక దళిత బంధు తెచ్చుకోవాలనుకుంటే పోరాడిన పరిస్థితి. హైయెస్ట్ దళితులున్న తాండ్యాల గ్రామంలో ఒక్క దళిత బంధు రావడానికి డ్రా సిస్టమ్ పెడితే దాన్ని నేను తిరస్కరించి ఎంపీడీఓ గారికి లెటర్ పెట్టి వెంటనే హైయెస్ట్ ఉన్న మా దళితులున్న మా గ్రామానికి రావాలని నేను ఫైట్ చేసిన. అంటే అలాంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి నేను సిగ్గుచేటుగా ఉండి గడిచిన రెండు సంవత్సర రెండున్నర సంవత్సరాలు ఎమ్మెల్యేతో కూడా పోరాడిన నేను. మీరు చేసేది తప్పు, మీరు న్యాయంగా ప్రజలకు ఏదైతే అందాలో అది చేస్తలేరు. ఎవరైతే మండల్లో ఇద్దరే నాయకులు నడిపించుకున్నారు, దీన్ని నేను ఎప్పటి నుంచో తిరస్కరించిన. కానీ వాళ్ళకి ఇప్పుడు తగిన గుణపాఠం చెప్పాలని అదే ఉద్దేశంతో బీసీ నాయకుడిగా ఆదిశీనన్న నాయకత్వంలో వేములవాడ నియోజకవర్గంలో మన కథలాపురం మండలాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కానీ, మన తాండ్యాల గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కానీ నేను రెండు నెలల క్రితమే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన. వినోద్ కుమార్ గారు నాకు వంద సార్లు ఫోన్ చేసిండు. నేను చెప్పినా నేను చచ్చినా మళ్ళీ తిరిగి రాను, నేను తిరిగి రాను అంటే రాను అని చెప్తే నిన్న కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. కానీ అందులో ఏం లేదు, మనల్ని వాడుకుంటారు, వదిలేస్తారు. అయితే ఇప్పుడు కొంతమంది రైతులు నిరాశ ఉన్నప్పటికీ మొన్న నీళ్లు లేక కొద్దిగా అన్న ఇబ్బంది అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఆది సీనన్న పదిహేను పదహారు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుండు. తన ఆధ్వర్యంలో కలిగొండ సూరమ్మ ప్రాజెక్ట్ అవుతుంది, మన ప్రాంతం అభివృద్ధి అవుతుందన్న ఉద్దేశంతో నేను కాంగ్రెస్ పార్టీకి వెళ్తేనే నా గ్రామంలో ఉన్న నన్ను నమ్ముకున్న ప్రజలకు నేను ఏ విధంగా న్యాయం చేస్తానే ఉద్దేశంతో నేను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వెళ్లాలని నిర్ణయించుకొని అన్నగారిని స్వయంగా నేనే సంప్రదించిన. నాకు మండలి నుంచి పెద్దలందరూ నాకు సహకరించి ఈ రోజు చేర్చుకోవడానికి నాకు సహకరించారు. కనుక ఖచ్చితంగా రాబోయే రోజులలో వేములవాడ ఎమ్మెల్యే శాసనసభ్యులు ఆదిశీనన్న నాయకత్వంలో మండలంలోని పెద్దలు సీనియర్లందరి ఉద్దేశంతో మీ అడుగుజాడల్లో ఖచ్చితంగా పార్టీ బలోపేతానికి నేను సహకరిస్తానని, అట్లనే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా మనందరం కలిసికట్టుగా కష్టపడి తాండ్యాల గ్రామంలో ఐఎస్సీ గడిచిన రెండు అసెంబ్లీ ఎన్నికలలో మీరు చూడండి, పోయినసారి అర్ధగంట ముందు పద్దెనిమిదిలో పదిహేను వందల ముప్పై రోడ్లు, మొన్న వెయ్యి ఎనభై ఆరు. నేను ఖచ్చితంగా చెప్తున్నా ఐదు వందలు కూడా పడండి ఈ ఊళ్ళే. ఈ ఖచ్చితంగా మీరు కూడా ప్రజలు సహకరించాలి. ఎందుకంటే కరెంటు బిల్లు విషయంలో ఒక్కసారి ఆలోచన చేయండి. మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద రెండు నెలలకు వెయ్యి రూపాయలు వచ్చే ఇంట్లో ఇప్పుడు ఎంత వచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు నెలకు వెయ్యి పన్నెండు వందల రూపాయలు వచ్చింది. అది కాక అడిషనల్ ఛార్జెస్ అని ప్రతి ఆరు నెలలు ఎనిమిది నెలలకు ఒకసారి ఇంటింటికి రెండు వేలు మూడు వేలు ఒక కమర్షియల్ ఒక సెటర్ ఉంటే దానికి పదివేల చొప్పున వసూలు చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం తిరస్కరించడం. అదే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనకు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తుందని చెప్పిండు. ఇప్పుడు వస్తుందా లేదా మనం ఒక్కసారి ఆత్మ
అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ప్రగతి భవన్లో అడుగుపెట్టిన కేసీఆర్ చూసినాం. కానీ ప్రతి నిత్యం ప్రగతి భవన్లో ప్రతి నిత్యం సెక్రటరియట్ లో కనిపించే ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు. అవునా కాదా? ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత సెక్రటరియట్ పోవడం లేదు, కానీ ఎన్నికల కంటే ముందు ప్రతి నిత్యం సెక్రటరియట్ లో అధికారులు సమావేశం జరిపి మన ప్రాంతానికి రావాల్సిన నిధులు కానీ విధులు కానీ ఇచ్చినటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పేటువంటి మాటను ఈ సందర్భంగా దయచేసి ప్రజలకు మనం బాగా చెప్పాలని. ఈరోజు తిరుపతి ఒకరికి ఒకరు ఫోన్ సైలెంట్ పెట్టుకోరు, ఒకరు వచ్చినప్పుడు బయట పోయి మాట్లాడు ప్లీజ్. నేను ఒకటి చెప్పదలుచుకున్నా మీ అందరికీ, గత తొమ్మిదిన్నర సంవత్సరాల క్రితం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ భావోద్వేగంతో సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చి తర్వాత డబుల్ బెడ్రూమ్ అని, పెన్షన్ అని, రైతు బంధు అని చెప్పని రెండోసారి అధికారంలోకి వచ్చి మన ప్రాంతానికి అది అభివృద్ధి చేసిరంటే అభివృద్ధి శూన్యం అన్నమాట ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మన ప్రాంత ప్రజల రైతుల చిరకాల కోరిక Kathalapur Medipalli Bheemaram మండల వర ప్రధానమైనటువంటి కలికోట సూరం ప్రాజెక్టు పనులు మొదలుపెట్టినరా, కుడి ఎడమ కాలువల పనులు ప్రారంభం చేసిన ఆలోచన చేయవలసి కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముప్పై ఏడు సార్లు నిరసన కార్యక్రమం చెప్పినాం, పాదయాత్ర చేసినాం, సైకిల్ యా సైకిల్ మోటార్ యాత్ర చేసినాం, ధర్నా చేసినాం, దీక్షలు చేసినాం. ఈరోజు తాండ్రాల్లో అంబార్ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా కొన్నిసార్లు వినతి పత్రం వేసిపోయినాం. రైతుల పక్షాన గట్టిగా పోరాటం చేసినాం. అయినా శరణం లేని పరిస్థితులలో నా ఒక్కడి మాట మన ఈ మండల టీం, గ్రామ టీం భవిష్యత్తులో ఈ మాట సరిపోతలేదని పెద్దలు జీవన్రెడ్డి గారిని కలిగొండ సూరమ్మ చెరువు తీసుకొచ్చినాం. అటు లక్ష్మణ్ కుమార్ గారు విడిపోయిన వారిని తీసుకుని వచ్చిన ఈరోజు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు కూడా వచ్చి, అదేవిధంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా బీసీ అధ్యక్షులు ఉన్నప్పుడు వేములవాడకు వచ్చి ఆ రోజు అక్కడ దర్శనం చేసుకున్న సభలో పాల్గొని పోవాలి. కానీ ఈ మూడు మండలాల్లో నలభై మూడు లక్షల ఎకరాలు ఈ సాగునీటి ప్రాజెక్టు అసలు కదులుతలేదు. మీరన్నా వస్తే ఈ తల్లికి వస్తాం రమ్మనంటే అర క్షణం కూడా ఆలోచించకుండా వారు బయలుదేరి వచ్చి మీరందరూ కూడా రైతులు వచ్చారు, మూడు వేల మంది రైతులు ఆనాడు చెప్పిండు. ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తే పర్వాలేదు, లేదా మీ ఆశీర్వాదాల మా ప్రభుత్వం వస్తే తప్పనిసరిగా కలిగొండ సూరమ్మ ప్రాజెక్టు పనులు ప్రారంభం చేస్తామని చెప్పని రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మాట ఇచ్చింది. మీరు అందరూ కూడా గమనించారు. నాకు కూడా మీ అందరి ఆశీర్వాదం వల్ల శాసనసభ్యుడిగా గెలిపించే అవకాశం ఇచ్చిన తర్వాత మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా చెప్పినా ఆ తదుపరి పెద్దలు రేవంత్ రెడ్డి గారు నాకు మరో మెట్టు ప్రభుత్వ విప్గా హోదాను కల్పించి ముందుకు తీసుకుపోయిన క్రమంలో ఈ ప్రాంతంలో సమస్యలన్నీ కూడా పరిష్కారం కోసం ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వం పైన అధికారుల పైన చెప్పే కార్యక్రమంలో భాగంగా అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఆ అసెంబ్లీలో ఈ కలిగొండ సూరమ్మ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా మనకు చెప్పడం జరిగింది. మీరందరూ కూడా వినడం జరిగింది. ఈ అంశంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా స్వయంగా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, ఈ విధంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏదైతే ఈ మన పోరాటంలో కలిసి వచ్చిన నాయకులందరూ కూడా మంచి పొజిషన్ ఉన్నారు కాబట్టి ఆది శ్రీనివాస్ గారు చెప్పినటువంటి మాటకు నిజం ఉంది. అక్కడ రైతులకు నలభై మూడు వేల వందలకు నీళ్ళు ఇవ్వాలి, అది ఎల్లపల్లి ప్రాజెక్ట్ పనులు ప్రారంభం చేయాలని చెప్పంటే ఈ రోజు కాంట్రాక్టర్లు మాట్లాడితే గత ప్రభుత్వంలో చెప్పాలి రైతులోకానికి డెబ్బై ఎనిమిది కోట్ల బాకీ పడిపోయింది. డెబ్బై ఎనిమిది కోట్లు బాకీ పడిపోతే మేము పైసలు ఇస్తేనే పనిచేస్తామంటే వాళ్ళకు ఎవరో తెలియదు మా కాంట్రాక్టర్లు ఇక రైతుల కోసం మన పని కావాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ఇరవై ఐదు కోట్లు ఒకసారి, ఇరవై ఐదు కోట్లు ఒకసారి వాళ్ళకి టోకెన్ బిల్లులు కూడా ఈ ప్రభుత్వం ఇచ్చింది. పోయిన కాంట్రాక్ట్ బిల్లు చేసిన దానికన్నా మాట ఈ సందర్భం చెప్తూ వాళ్ళు పనులు చేయమని చెప్పినాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు సాక్షాత్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు బహుశా మీరు వినుంటారు, అసెంబ్లీలో వచ్చే పుస్తకాల్లో కూడా ఏ రాష్ట్రంలో తొమ్మిది ప్రాజెక్టులను అతి తొందరగా పూర్తి చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్న దానిలో ఆ తొమ్మిది ప్రాజెక్టులలో కలిగొండ సూరం ప్రాజెక్టు కూడా ఒకటి అని మాట చెప్తా ఉన్నా.
అధికారులకు ఆదేశాలు వెళ్ళిపోయినాయి. రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఉత్తర తెలంగాణలో ఉన్న ఎల్లంపల్లి ప్రాజెక్ట్ వేములవాడ నియోజకవర్గానికి ఉపయోగపడే ప్రాజెక్ట్ పనులు త్వరితగతిన చేయాలని చెప్పి ఆదేశాలు ఇస్తే అధికారులు చలనం వచ్చింది, చర్చ వచ్చింది. కాంట్రాక్టర్తో మాట్లాడిన యాభై కోట్ల రూపాయలు, ఇరవై ఐదు కోట్లు, ఇరవై ఐదు కోట్లు విడుదల చేసిండ్రు. వెంటనే పనులు ప్రారంభం చేయమంటే మర్రిపల్లి రిజర్వాయర్ దగ్గర పనులు మొదలైనాయి. అక్కడక్కడ బ్రిడ్జిలు నిర్మాణం చేస్తున్నారు. బహుశా నాలుగైదు రోజుల కూడా కలిగొండ సూరం ప్రాజెక్ట్ దగ్గర కూడా కాంట్రాక్టర్లు వచ్చి ఈ వచ్చే వర్షాకాలం నీటినన్నా కాపాడుకోవడానికి కోసం కట్టను ఆనకట్టను కట్టమని చెప్పి ఆదేశాలు ఇచ్చిన బహుశా నిర్మాణం కూడా జరుగుతుందేమనే భావన జరుగుతుందనే భావన ఈ సందర్భంగా చెప్తూ, కుడి ఎడమ కాలువ సమయ సర్వే కూడా జరిగింది. దానికి కూడా డబ్బులు ఇప్పించే ఏర్పాటు చేస్తున్నాం. కుడి ఎడమ కాలువ పనులు కూడా పూర్తి చేసుకొని భవిష్యత్తులో రెండు మూడు సంవత్సరాల్లోనే మన చెరువుల్లోకి, మన పొలాల్లోకి ఎల్లంపల్లి ప్రాజెక్టు నిలుసుకొచ్చే బాధ్యత మనందరం కలిసికట్టుగా ఉండి తీసుకుంటాం వాటి సందర్భంగా చెప్తూ, ఎందుకంటే ఈ రోజు ఆ ప్రాజెక్టు సూరమ్మ ప్రాజెక్టు పూర్తి కావాలని ప్రజలతో గొంతెత్తని మేము, ప్రజలతో ప్రశ్నించిన మేము, ప్రజలతో కలిసి పోరాటం చేసిన మేము ఈ రోజు అధికారంలోకి వచ్చిన మీ ఆశీర్వాదం వల్ల ఆ పని చేసే బాధ్యత ఈ రోజు మాకు పెట్టింది కాబట్టి దాన్ని చేసే బాధ్యతను మేము తీసుకుంటాం మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి.